Sir, diabetic retinopathy అంటే ఏంటి?
సరే, ఆల్రెడీ ముందుగానే చెప్పినట్టుగా అంటే అన్కంట్రోల్డ్ డయాబెటిక్ అంటే శరీరంలో డయాబెటిక్ కంట్రోల్ లేకపోతే ఆ డయాబెటిక్ అనేది కంటి రెటినా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. దాన్ని మనం diabetic retinopathy అంటాం అన్నమాట.
ఓకే, వీటి సిమ్టమ్స్ ఏంటి?
సిమ్టమ్స్ అంటే మనకు మోస్ట్ కామన్ సిమ్టము అంటే విజన్, అంటే నార్మల్గా చూపు తగ్గడం, మసక బారడం, కంటి ముందు తీగల్లాగా తిరగడం, కంటి ముందు క్లాట్స్ లాగా, బ్లడ్ క్లాట్స్ లాగా తిరగడం, ఇవి మోస్ట్ కామన్ సిమ్టమ్స్ అన్నమాట. ఓకే, స్టేజెస్.
ఇవి ఎన్ని స్టేజెస్ ఉంటాయి?
ఈ డయాబెటిక్ రెటినోపతిని మన నార్మల్ జనరల్ పీపుల్కి అర్థం కావడానికి దాన్ని ఎర్లీ స్టేజెస్ గాను లేట్ స్టేజెస్ గాను డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ ఎర్లీ స్టేజెస్ని మనము నాన్ ప్రొలిఫరేటివ్ diabetic retinopathy అంటాం అనమాట.
ఓకే.
లేట్ స్టేజ్ని మనం ప్రొలిఫరేటివ్ diabetic retinopathy అని అంటాం అనమాట. మళ్ళీ ఈ నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతిలో కూడా వాళ్ళు ఒక మైల్డ్, మోడరేట్, సివియర్ అని చెప్పేసి 2-3 స్టేజెస్ ఉంటాయి. దాంతోపాటు ప్రొలిఫరేటివ్ అంటే లేట్ స్టేజ్లో కూడా మళ్ళీ advanced, early PDR, advanced PDR, high risk PDR అని చెప్పేసి 2-3 సపరేట్ స్టేజెస్ ఉంటాయన్నమాట.
ఓకే, ఈ రెటినోపతి ట్రీట్మెంట్ ఏమిటి?
ట్రీట్మెంట్ ఆల్రెడీ ముందు చెప్పుకున్నట్టుగానే diabetic retinopathy కూడా medical treatment, laser treatment, surgical treatment అనేది 3 భాగాలుగా డివైడ్ చేస్తాం అనమాట. ఈ మెడికల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే టాబ్లెట్స్ ఇవ్వడం ద్వారాను, మెడికేషన్ ద్వారాను డిసీజ్ని కొంతవరకు ప్రోగ్రెస్ కాకుండా కంట్రోల్ చేయబడి ఉంటుంది, కట్టడి చేయబడుతుంది అనమాట. దాంతోపాటు నెక్స్ట్ లేజర్ ట్రీట్మెంట్ ఏంటంటే ఈ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్లో కానీ నాన్ ప్రొలిఫరేటివ్ డయాబెటిక్లో కానీ లీకీ స్పాట్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నార్మల్గా నేను ఎర్లీ స్టేజ్ అని చెప్పాను కదా, ఎర్లీ స్టేజ్ పేషెంట్లో ఏమవుతుందంటే విజన్ ఎఫెక్ట్ కాదు వాళ్ళలో, కానీ రెటినా అంతా బ్లడ్ స్పాట్స్ వచ్చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొంతమంది లోపల మీకు ఆల్రెడీ ముందు చెప్పినట్టు రెటినా సెంటర్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మ్యాక్యులా అంటాం. ఆ మ్యాక్యులా లోపల మళ్ళీ నీరు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఇట్లాంటి పేషెంట్లో మనం ఏం చేస్తామంటే లేజర్స్ చేస్తాం ఫస్ట్. లేజర్ చేసిన తర్వాత కూడా కంట్రోల్ కావడం లేదు అంటే ఆ సెంటర్ రెటినా లోపల ఉన్న ఆ నీరు తగ్గడానికి మనం ఇంజెక్షన్ చేస్తాం. వాటినే anti vascular endothelial growth factor అని అంటారు అనమాట. ఈ anti vascular endothelial growth factor ఏం చేస్తాయంటే నరం లోపల అంటే రెటీనా లోపల ఉండే వాపును తగ్గించడానికి ఇంజెక్షన్స్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత మిగిలిన లాస్ట్ ఆప్షన్ ఏంటంటే సర్జరీ అనమాట. సర్జరీలో మనం ఏం చేస్తామంటే కొంతమంది లోపల అంటే అడ్వాన్స్డ్ diabetic retinopathy లోపల ఏమవుతుందంటే కంటి నరం ముందు కొన్ని లేయర్ లాగా ఫామ్ అయ్యి కంటి నరాన్ని పుల్ చేస్తుంటాయి అనమాట. దీన్ని మనం ట్రాక్షనల్ రెటినల్ డిటాచ్మెంట్ అని అంటాం. వీటి లోపల మనం అట్లీస్ట్ ఏం చేయాలంటే కంటి నరం ముందు తోలులాగా ఫామ్ అయింది కదా, ఆ తోలుని తీసేసి రెటీనాని సెట్ చేస్తాం అనమాట. సెట్ చేసినప్పుడు ఆ రెటీనా అనేది కొంత టైం తర్వాత ప్రాసెస్ జరిగి మళ్ళీ విజన్ అనేది రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీన్ని మనం పార్స్ ప్లానా విట్రెక్టమీ అనే సర్జరీ ద్వారా నార్మల్గా ఈ కంటి ముందు ఉండే రక్తాన్ని కానీ తోలుని కానీ రెటీనా సెట్ చేయడం ద్వారా జరుగుతుందన్నమాట. ఈ సర్జరీలో ఏం చేస్తామంటే ఈ తెల్లని పార్ట్ ఉంది చూసారా, మనం తెల్లగుడ్డు అని పిలుస్తుంటాం. దాన్ని మనం నార్మల్గా మెడికల్ టర్మ్లో స్క్లీరా అంటాం అనమాట. స్క్లీరా లోపల నార్మల్గా ఒక 2-3 రంధ్రాల్లాగా చేసేసి కంటి లోపలికి వెళ్తాం అనమాట. లోపలికి వెళ్ళి అక్కడ ఉండే బ్లడ్నంతా తీసేసి దాని తర్వాత రెటినాని సెట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ప్రాసెస్నంతా పార్స్ ప్లానా విట్రెక్టమీ అంటారు. This is the last procedure for diabetic retinopathy అనమాట. ఓకే, ఈ ట్రీట్మెంట్స్ అన్నీ in our hospital we available all procedures అనమాట.